వాస్తు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకున్న అన్నదమ్ములు కట్టుకున్న గృహాలు, తండ్రి గారు ఉన్నప్పుడు అన్నదమ్ములు ఇద్దరికి గృహాలు కట్టించడం జరుగుతుంది. అటువంటి గృహంలో ఒక అన్నదమ్ముళ్ళు విడివిడిగా రెండు రెండు గదులు ఉంటాయి, లేదా మూడు మూడు గదులు కట్టుకునే గృహాలకి మధ్య భాగం గోడ ఉండటం అనేది జరుగుతుంది. మధ్యలో ద్వారాలు అనేది కూడా ఉంటున్నాయి. కానీ అన్నదమ్ములు కొంతకాలానికి నాన్నగారు చనిపోయిన తర్వాత ఇద్దరు కూడా పార్టీషన్ చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా పార్టీషన్ చేసుకున్న తర్వాత ఈ సిద్ధాంతులు వీళ్ళు కొంత ఏం చెప్తున్నారు జనాలకి, అసలు వాస్తు కొంతమంది తెలియని వాళ్ళకు కూడా ఈ తమ్ముడికి అన్నకి కలిపిన గృహాన్ని అంతటికి కూడా ఒకటే ఉత్తరం అనేది సందు ఉంటుంది, దక్షిణం ఒక పక్క ఉంటుంది. ఇప్పుడు నీకు ఉత్తరం లేదు కదా, నీకు ఉత్తరం లేకపోతే నీకు ధనం అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఇలాంటి మాటలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఒక గృహం అనేది వాస్తు పురుష మండలి నిర్మించినాక గృహం మొత్తం కూడా 4 స్థానాలు రావడం జరుగుతుంది. మధ్యలో వీళ్ళు ప్రహారీలు కట్టుకోవడం వల్ల నీకు ఉత్తరం లేదు, నువ్వు ఈ స్థలం అమ్మేసి లేదా ఈ ఇల్లు అమ్మేసుకో, మీ అన్నయ్యకి అమ్ముకుంటావు బయట అమ్ముకుంటావో, నువ్వు విడిగా ఒక స్థలం కనుక్కొని ఇల్లు కట్టుకో, నెంబర్ 1గా నువ్వు ఒక స్థానంలోకి వస్తావు అనేది చెప్పడం జరుగుతుంది. ఇటువంటి మాటలు ఎవరైనా కనుక పాటించి ఇబ్బందులు పడవద్దు. ఎందుకంటే వాస్తు అనేది ప్రహరీ అనేది మీరు కట్టుకుంటారు తప్ప వాస్తు పురుష మండలికి ఎప్పుడు కూడా డిజైన్ అయినాక ఇల్లు మొత్తం ఒకటే. ఇటువంటి నియమాలు కూడా చాలా ఉంటాయి వాస్తులో. అవన్నీ కూడా చాలామంది తెలుసుకోలేక ఈయన మాట విని ఆ ఇల్లుని ఏదో ఒక రేటుకి అమ్మేయటం, తీరా ఒరిజినల్గా వాస్తు నియమాలతో ఇల్లు కట్టుకుంటారా అంటే అది ఉండదు. అదే సిద్ధాంతి ఇప్పుడు ఏదైతే ఉత్తరం అంటున్నారో ఆ స్థలం దిక్కుగా ఉందా, దిక్కులుగా లేనప్పుడు ఉత్తరం యొక్క ఫలితం ఎలా వస్తుంది, ఇలాంటివి కూడా ఆ వ్యక్తి తెలుసుకోవాలి. ఎందుకంటే వాస్తు మీద అవగాహన లేని వారికి తెలియదు కాబట్టి సిద్ధాంతి అనేది అటువంటి ఇళ్ళకి ఎవరైనా సిద్ధాంతి గారు మాట్లాడి ఉంటుంటే వాళ్ళకి నిజమైన దిక్కులు స్థలాన్ని వాళ్ళకి కొనేలా చూసి అటువంటి స్థలంలో ప్లాన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ఏదైతే నష్టపోయారో వాస్తు వల్ల అటువంటి వాస్తుని వాళ్ళు అనుభవించే ఆ ప్రకృతి యొక్క ధర్మాన్ని వాళ్ళు ఆస్వాదించగలుగుతారు. ఈ విధంగా వాస్తులో ఎన్నో విషయాలు అనేది మీకు రియల్ టైంలో నేను కొన్ని వీడియోలు పెట్టడం జరిగింది. మిగతా కూడా మనం ఇటువంటి నియమాలన్నీ కూడా ఏ విధంగా ఫేస్ చేస్తున్నారు, ఏ విధంగా నిర్మాణాలు జరుగుతున్నాయి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలు పెట్టడం జరుగుతుంది. Thanks for.